శ్రీకాకుళం జిల్లా శ్రీముఖలింగేశ్వరుడి చక్రతీర్థం ఉత్సవం మరో కుంభమేళాను తలపించింది. నదికి ఇరువైపులా భక్తులు పోటెత్తారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీముఖలింగంలో శివరాత్రి ఉత్సవాల్లో చక్రతీర్థ స్నాన ఘట్టంకు తగిన ప్రాధాన్యత జనసంద్రంతో సంతరించుకుంది. ఆఖరి రోజున స్వామివారిని ఊరేగిస్తూ పవిత్ర వంశధార నదిలో స్నానమాచరించిన ఘట్టం ప్రతి ఏడాది కంటే అత్యంత వైభవంగా జరిగింది. ఈ ఉత్సవానికి వంశధార నదీ తీరం జనవరదై ఉప్పొంగింది. జిల్లాతో పాటు ఉత్తరాంధ్ర, ఒడిశా ప్రాంతాల నుంచి లక్షల్లో భక్తులు తరలిరావడంతో ఇసుక వేస్తే రాలనట్టుగా జనవాహిని కనిపించింది. ముహూర్తం మేరకు పార్వతీ పరమేశ్వరుల ఉత్సవమూర్తులను మంగళ వాయిద్యాల నడుమ నదీ వాహనంపై ఆసీనులను చేశారు. అంతకుముందు దేవాదాయ శాఖ ఏసీ ప్రసాద్ పట్నాయక్, టెక్కలి డీఎస్పీ మూర్తి కొబ్బరికాయలు కొట్టి గ్రామోత్సవం ప్రారంభించారు. సుమారు 2 కిలోమీటర్లు ఊరేగింపుగా మిరియాపల్లి తీరాన గల వంశధార రేవుకు స్వామివారిని శోభాయాత్రతో తీసుకెళ్లారు. సంప్రదాయబద్ధంగా లుకలాపు వంశీయులు అర్చకులతో కలిసి స్వామికి పూజలు నిర్వహించారు. అప్పటికే ఇసుకేస్తే రాలనంతగా భక్తజనం చేరుకున్నారు. స్వామివారి చక్రతీర్థ స్నానాలతో పాటు వారు సైతం నదిలో పవిత్ర స్నానానికి ఎగబడ్డారు. శ్రీముఖలింగేశ్వరుడే తన చెంతకు తరలిరాగా ఆ గంగమ్మ పరవశించిపోయింది. భక్తజన శోభను సంతరించుకుంది. నదికి తూర్పు పడమర వైపు భక్తజనంతో కొత్త శోభను సంతరించుకుంది. శివనామ స్మరణతో మారుమ్రోగింది. ఆలయ సాంప్రదాయం మేరకు స్వామి అమ్మవార్లను చక్రతీర్థ స్నానం చేశారు. ఈ సమయంలో స్వామివారి మీద భక్తులు ఆచారం మేరకు అరటి పళ్ళు విసరగా వాటిని కొందరు అందుకోవడానికి ప్రయత్నం చేశారు. పార్వతీ పరమేశ్వరుల ఉత్సవమూర్తులను పుణ్య స్నానాలు ఆచరించిన అనంతరం నందివాహనంపై శ్రీముఖలింగంలోని గర్భగుడికి తిరుగు పయనమయ్యారు. నదీ తీరం నుంచి శ్రీముఖలింగేశ్వర ఆలయం వరకు శివనామస్మరణ, స్వామి శరణు ఘోషతో మారుమ్రోగింది. జిల్లా SP Maheshwar Reddy control room నుంచి పరిస్థితి మొత్తం పరిశీలించారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు
లోపలికి ప్రవేశించాలి. లేనిలా మీ పక్కన ఉన్న వ్యక్తులకి చెప్పు, నేను తప్పిపోయాను, నా కంట్రోల్ రూమ్ తీసుకెళ్ళని చెప్పు బాబు. మీ మధ్యలో పోలీసులు ఉన్నారు, మస్తుగా పోలీసులు. ఎవరైనా తోటి భక్తులకి భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తే వారిపై కఠిన.